ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో 28 జూలై 2025 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారీగా మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏంటి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, సోమవారము. ఈరోజు చతుర్థి, శుక్ల చతుర్థి, శుద్ధ చతుర్థి అంటారు. ఇది 11 గంటల 26 నిమిషాల వరకు ఉంటుంది రాత్రి. తర్వాత పంచమి వస్తుంది. ఈరోజు పూర్వఫల్గుణి నక్షత్రము సాయంత్రం 5:36 వరకు ఉంటుంది. తర్వాత ఉత్తర ఫల్గుణి వస్తుంది. ఈ చంద్రుడు సింహరాశిలో 26 జూలై నుంచి 29 జూలై వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7:46 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:45 నుంచి మధ్యరాత్రి మధ్యాహ్నం 1:40 వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల 23 నిమిషాల నుంచి 4:15 వరకు. రాహుకాలము ఉదయం 7 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల 8 నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం 10:53 నుంచి 12:34 వరకు. శ్రాద్ధ తిథి శ్రావణ శుక్ల చవితి, పితృ తర్పణాలు ఇవ్వడానికి ఈరోజు. యోగము వరియాన్ ఈరోజు తెల్లవారుజామున 3:30 13 వరకు ఉంటుంది. తదుపరి పరిగా కరణము వర్ణిజ ఉదయం 10:59 వరకు. తరువాత విష్టి ఈరోజు రాత్రి 11:26 వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై నుంచి 17 ఆగస్టు వరకు సంచరిస్తాడు. 16 జూలై నుంచి దక్షిణాయనం ప్రారంభమైంది. అశుభ సమయాలు గుళికా కాలము మధ్యాహ్నం 1:59 నుంచి 3:36 వరకు. యమగంట కాలము ఉదయం 10:45 నుంచి 12:22 వరకు. సూర్యోదయం 5:54 అవుతుంది ఉదయము, సూర్యాస్తమయం 6:51 అవుతుంది సాయంత్రము. చంద్రోదయం ఉదయం 8:55కు, చంద్రాస్తమయం రాత్రి 9:26కు. ఈరోజు 12 గంటల 50 నిమిషాలు దిన ప్రమాణం ఉంది. అభిజిత్ లగ్నం 12 గంటల 22 నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 11 గంటల 3 నిమిషాలు ఉంటుంది. ఇక ఈరోజు ప్రయాణాలకు వారసుల తూర్పు దిశ కాబట్టి తూర్పు దిశకు ప్రయాణించకూడదు. తూర్పు దిశకు వెళ్ళాలంటే ఇంట్లో బయలుదేరే ఉండు అద్దంలో ముఖం చూసి కానీ లేదా పాలు తాగాని బయలుదేరండి. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు మాత్రం వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు సాయంత్రం 5:36 వరకు భరణి నక్షత్రం ఉంటుంది కాబట్టి భరణి, పుబ్బ, పూర్వాషాఢ జన్మతార కాబట్టి అంత మంచిది కాదు. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృత్తిక ఉత్తరాషాఢ పరమై తార కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. రోహిణి, హస్త, శ్రవణ వారికి ఈరోజు చాలా బాగుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి నైదం తార. ఈరోజు ఎలాంటి పనులు చేయకండి, అన్నీ వాయిదా వేసుకుంటే మంచిది, లేకుంటే ఇబ్బందులు వస్తాయి. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర క్షేమతార కాబట్టి, ఉత్తరాభద్ర వారికి క్షేమతార కాబట్టి అన్ని రకాల పనులు ఏ పని చేసుకున్నా క్షేమంగా ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడి నష్టం కాకుండా ఉంటుంది. వాహనాల కొనుగోళ్ళు, శస్త్రచికిత్సలు, ప్రయాణాలు అన్నీ కూడా క్షేమంగా ఉంటాయి ఏం చేసినా కూడా. ఈరోజు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి విపత్తార రాహు అధిపతి చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని, మఖ, మూల వారికి సంపత్తార. సంపత్తారలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు ఈ మూడు నక్షత్రాల వారికి. ఇక తారబలము సాయంత్రం 5:36 తర్వాత కృత్తికా నక్షత్రం వస్తుంది కాబట్టి కృత్తిక ఉత్తరాషాఢ జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేయాల్సి ఉంటుంది. రోహిణి, హస్త, శ్రవణం పరమతి తార కష్టం మీద పనులు పూర్తవుతాయి. మృగశిర, చిత్తాద్రేష్ట వారికి మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష, రైతార ఈరోజు పనులన్నీ వాయిదా వేసుకోండి, మంచిది కాదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర సాధతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తర భద్ర ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉపదానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి క్షేమతార ఏ పని చేసుకున్నా క్షేమంగా ఉంటుంది. అశ్విని, మఖామూల వారికి విపత్తార ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి కాబట్టి విపత్తులు, ధన నష్టాలు, ప్రమాదాలు ఉంటాయి, విడిచిపెట్టండి. రాహు అధిపతి. ఇక భరణి, పుబ్బ, పూర్వషాఢ నక్షత్రాల సంపత్త ధన విషయం అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది ఈరోజు. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. మకర రాశి వారికి, వృషభ రాశి వారికి, కన్యారాశి వారికి చంద్రబలం లేదు కాబట్టి ఈ మూడు దూర ప్రయాణాలు, శుభకార్యాలు పెట్టుకోకండి ఈ మూడు రాశుల వారు. సోమవారం మిథున రాశి ఘాతువారం అవుతుంది కాబట్టి కొత్త వస్త్రాలు ధరించడం, కొత్త వాహనాలు కొనడము, కొత్త ఆభరణాలు కొనడము, కొత్త వాహనాలు కొనడము, కొత్త నూతన గృహప్రవేశాలు చేయడము, కొత్త వస్త్రాలు ధరించడము, కొత్త ఆభరణాలు ధరించడము, కొత్త వాహనాలు నడపడం చేయకూడదు. కొత్త గృహప్రవేశాలు కూడా చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే ఆహారం తీసుకొని బయలుదేరండి. ఈరోజు పఠించాల్సిన ముఖ్యమైన స్తోత్రాలు ఏంటంటే సోమవారం కాబట్టి రుద్రాభిషేకము చేయించుకోండి శివ కాబట్టి ఒక సహస్రం మృత్యుంజయ మహా ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటే మంచి పరిస్థితి. మృత్యుంజయ మంత్రం 27 సార్లు జపం చేసుకున్నా మంచిదే. ముఖ్యంగా ఏలినాటి నడుస్తున్న వారు రాశులు మకర, కుంభ, మీన, మేష రాశుల వారు తప్పకుండా రుద్రాభిషేకం చేయించుకోవాలి. నడక చేయాలి, మెడిటేషన్ చేయాలి, లేకుంటే వాకింగ్ కనీసం ఒక 2-3 కిలోమీటర్ల ప్రతిరోజు నడవడం చేయాలి. శరీరానికి శ్రమ పెట్టుకోవాలి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఎక్కడ వెంట్రుకలు కానీ మూలల్లో ఉండడం మంచిది కాదు. బాత్రూంలో క్లీన్గా ఉంచుకోండి. ఇక ముఖ్యంగా గణపతి ఆరాధన కొబ్బరి నూనె చేయడం వల్ల కేతు గ్రహ అనుగ్రహం లభిస్తుంది. కుజదోష నివారణకు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి.
దీపారాధన కొబ్బరి నూనెతో చేయడం వల్ల ఇబ్బందులు, విఘ్నాలు తొలగుతాయి. దుర్గా సప్తశతి పారాయణ చేయడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. లలిత సహస్ర పారాయణ కొన్ని శ్లోకాలను చదువుకోవడం వల్ల లేదా లలిత సహస్ర పారాయణ చేయడం వల్ల దుర్గా అమ్మవారి అనుగ్రహం వల్ల లలిత రాహుగ్రహ దోషాల నుంచి బయటపడతారు. నవగ్రహ జప స్తోత్రాలు చేసుకోవడము, దేవాలయానికి వెళ్తే 27 సార్లు ప్రేక్షణలు చేసుకోవడం మంచిది. ఈరోజు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి శివారాధన అధిక శుభఫలితాలు ఇస్తాయి. రుద్రాభిషేకము, శివపంచాక్షరి జపం, ఈ నెలంతా కూడా సాత్విక ఆహార భోజనం చేయడం మంచిది. ఈరోజు పఠించాల్సిన చంద్రగ్రహ గాయత్రి మంత్రాలు ఏంటంటే ఏవైనా 27 సార్లు ఈ 3 శ్లోకాల్లో 27 సార్లు జపం చేసుకోండి. ఓం సుధాకరాయ విద్మహే ఓషధీశాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్ అనేది కానీ, ఓం నిశాకరాయ విద్మహే కాలనాథాయ ధీమహి తన్నో చంద్ర ప్రచోదయాత్ కానీ, ఓం పద్మధ్వజాయ విద్మహే కాలనాథాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్ కానీ, క్షీరపుత్రాయ ధీమహి అమృత తత్వాయ ధీమహి తన్న చంద్ర ప్రచోదయాత్. ఈ 4 శ్లోకాల్లో ఏదైనా ఒక శ్లోకాన్ని మీరు 27 సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలుగుతాయి. శుభమస్తు.